హలో. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. భూయో భూయో నమామ్యహం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాకారం వందేహం గణనాయకం గజాననం భూతగణాదిసేవితం కపిత్తజం. ఓం దేవివాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ్యం శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఈశ్వర ఉవాచ దేవీ సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వప్రయుక్తం శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాస కరన్యాస సాహిత్యాది పరికీర్తితః. ధ్యానం పుణ్యఫలప్రదం హరిహర బ్రహ్మాది సేవితం పార్శ్వే పంకజ శంఖ పద్మ నిధియుక్తాం సదా శశిః సరసిజనయనే సరోజహస్తే ధవళతలాం సుగంధమాల్య శోభే భగవయాం పద్మాం శుచి స్వాహాం సుధాం సుధా ధన్యాం హిరణ్మయం లక్ష్మీ నిత్యపుష్ట విభావరి అదితి శతిథీం దీప్తాం వసుధాం వసుధారిణి నమామి. వక్రాద్యః పారిషద్య పరాశరం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తిపం ప్రకల్మషం పరాశరాత్మజం వందే సుఖదాతం వశిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే యస్య స్మరణమాత్రే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయనోవాచ కృత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వ కిమేకం దైవతం లోకే కిం వాపేకం పరాయణం సువంతం కమర్చత ప్రాప్నుయో మానవా శుభం. భో ధర్మ సర్వధర్మం దేవదేవం అనంతం పురుషోత్తమం సువర్ణామ సహస్రేణ పురుష సతతోచితః తమేవ చ నిత్యం భక్త్యా పురుషమవ్యయం. ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్ష పుండరీకాక్షం సవర్జన్నరం సదా. పరమం యో మహాతేజః పరమం యో మహాతం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాయపితః యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాకమే సుఖప్రదానస్య జగన్నాథస్య భూపతి విష్ణునామ సహస్రమే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిः పరిగీతాని ఛందోనుస్తదా దేవో భగవాన్ దేవకీసుతః అమృతాంశోద్భవో బీజం శక్తిర్దేవకీనందనః త్రిసామైత్యం తం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవత అమృతాంశోద్భవో భానుర్షి బీజం దేవకీ నందన షష్ట ఇతి శక్తిః ఉత్సవక్షోభణో దేవ ఇతి పరమో మంత్రః శంఖపురునందకీ చక్రీతి కీలకం శార్గధన్వా గదాధర ఇత్యస్త్రం రథాంగ పాణిరక్షోపీతి నేత్రం త్రిసామా సామగ సావేతి కవశం ఇతి దిగ్బంధః శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం. శ్రీ మహావిష్ణు కైంకర్య రూపే శ్రీ సహస్రనామ జపే వినియోగః. ధ్యానం. క్షీరోతన్వత్ప్రదేశే శిశుపటివిలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తా సమస్తా స్ఫటికమణి ముఖమపి దహనో యస్య వాసేయమప్తిః అంతస్థం వ్యస్వ విశ్వం సురనరక గగో భోగి గంధర్వదైతైః చిత్రం రం రంబుజగదైనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితం వందే సర్వలోకైకనాథం మే మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితైకనాథం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీదుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమావనః. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాంగతిః అవ్యయ పురుషో సాక్షి క్షేత్రజ్ఞ సమితం సమః అమోఘ పుండరీకాక్ష వృషకర్మో వృషో కృతిః రుద్రో భోగిరాభో విశ్వయో మహాబుద్ధిర్మహావీర్యో మహాశుచిః అనుగ్రేతవపు శ్రీమానమేయాత్మా హిరణ్యనాభ సుతప పద్మనాభ ప్రజాపతిః అమృత సర్వదృక్సింహ సందాత సంగిమాన్ స్థిరః అజో దుర్మర్షనాశ.
వినాయక విగ్రహాన్ని ఇప్పుడైతే పెట్టారు. అసలు కమిటీ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎప్పటి నుంచి ఈ వినాయక విగ్రహాలు పెడతా ఉన్నారు? అరవై ఒక్క విగ్రహం అరవై ఒక్క అడుగుల విగ్రహం పెడతానికి కారణం ఏంటి? మొత్తంగా నలభై రోజులైతే కష్టపడ్డారు. దీనికి సంబంధించి ఒక యాభై మంది కార్మికుల వరకు ప్రతిరోజు కష్టపడి ఇప్పుడు నలభై రోజుల్లో పూర్తి చేయడం జరిగిందనేది నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు అరవై ఒక్క కేజీల లడ్డూను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దాన్ని వేలం ద్వారా రాబోయే అంటే తొమ్మిదవ రోజు వేలం నిర్వహించి ఆ తర్వాత ఇక్కడే స్వామిని నిమజ్జనం చేస్తామని నిర్వాహకులు చెప్తున్నారు. Over to Hyderabad.